హాయ్ అందరికీ, మా ఆడపడుచు పెళ్లి కదా, అయితే పెళ్లి కూతురుని చేస్తున్నారు. అందరు చేశాక మేము కూడా చేసాం. బట్టలు పెట్టి గాజులు పెట్టాలి. గాజులు వేద్దామంటే చేయి నిండా గాజులు ఉన్నాయి, అందుకని ఒక్కొక్క గాజు వేశాను. అయితే స్వీట్ పెట్టాలి కదా, ఆడపడుచు అంటే ఆ మాత్రం ఏడిపించాలి. అందుకని నేను స్వీట్ పెట్టకుండా చక్కెర పోసాను. పాపం పట్టడానికి ఎంత ఇబ్బంది పడుతుందో, నోటి నిండా పోసేసరికి తనకు నవ్వుని కూడా రాలేదు. నాకు పోసింది, నేనెందుకు పోయొద్దు అని నాకు కూడా పోయడానికి ట్రై చేసింది. కానీ మనం అంత ఈజీగా దొరుకుతామా? అస్సలే దొరకం. పెళ్లి కూతురు చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు పెళ్లి కూతురుతో గాజులు వేస్తారన్నట్టు. అందుకనే ఇసురోతుని తీసుకొచ్చి పసుపు పెట్టి ముగ్గులేసి కుంకుమ పెట్టి ఎలా తయారు చేస్తున్నారో చూడండి. తర్వాత అందరికీ కంకణాలు అయితే కట్టారు. గాజులన్నింటిని అయితే ఇసురోతు పైన అలంకరిస్తున్నారు. చూడండి ఎంత బాగున్నాయి. ఇప్పుడైతే పెళ్లి కూతురుతో అందరికీ గాజులు వేసారన్నట్టు. అందరూ సేమ్ గాజులు, అది కూడా మట్టి గాజులు వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా. అమ్మాయిలకు గాజులు అంటే ఇష్టం లేని వాళ్ళు అసలు ఎవ్వరూ ఉండరు. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. Bye bye.